రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. మిర్చి మార్కెట్ అయితే ప్రజెంట్ మొత్తం నిండిపోయి ఉందండి. కొనుగోలు అయితే నాకు తెలిసి ఎలా జరుగుతుంది ఏంటిదో మనమైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈరోజు ఆదివారం అండి, 18వ తారీఖు 2024 రెండో నెల. ప్రజెంట్ అసలు చూసుకుంటే మాత్రం ఇక ఉన్న అడ్డాలన్నీ నిండిపోయి ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7 అడ్డాల వరకు అయితే అన్నీ పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. సోమవారం మంగళవారం రోజే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఈ రోజు తెచ్చిన ఆదివారం తెచ్చిన సరుకు మాత్రం కొనుగోలు అయితే జరుగుతూ ఉంటుందట. ప్రజెంట్ అయితే 5 రోజులు మార్కెట్ అయితే సెలవు దినంగా ప్రకటించారు. బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, మళ్ళీ తిరిగి సోమవారం అయితే ఉంటుంది. ప్రజెంట్ నాకు తెలిసి చాలా అయితే ఎక్కువగా సరుకు వచ్చింది కాబట్టి మహబూబాబాద్ మార్కెట్లో చాలా మందంగా కొనుగోలు జరిగే అవకాశం అయితే కనబడతా ఉంది. దయచేసి మార్కెట్లో అయితే ఎక్కువగా మీరైతే మిర్చి తీసుకురాకండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఇలా అయితే కొనుగోలు జరుగుతుంది. మనం పోయిన సోమవారము గురువారం జరిగిన విషయం చూసుకుంటే మాత్రం ఆ రోజు కూడా ప్రజెంట్ మనం చూసుకుంటే మాత్రం 20,000 21,000 వరకు అయితే జెండా పాట పలికింది. మిగతా కొనుగోలు మాత్రం 16,000 17,000 18,000 వరకు అయితే కొనుగోలు జరిగింది. చూస్తున్నారు కదా, మీ క్వాలిటీ మంచిగా ఉంటే మాత్రం మీరైతే ఏసీలో దాచుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా అప్పుల పాలు ఉన్న వాళ్ళు మాత్రం అమ్ముకుంటున్నారు, మిగతా వాళ్ళు కొంచెం ఉన్నోళ్ళు మాత్రం అమ్ముకోవట్లేరు. మీరైతే దయచేసి మహబూబాబాద్ మార్కెట్కి అయితే ఇప్పుడు ఈ రోజు వచ్చిన వాళ్ళు మాత్రం వీళ్ళు అమ్ముకుంటారు, సోమవారం మంగళవారం అయితే అమ్ముకుంటారు. మిగతా వాళ్ళు మాత్రం దయచేసి ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం మీరు మహబూబాబాద్ మార్కెట్ అయితే సోమవారం మంగళవారం అయితే తీసుకురండి. మహా అంటే మీరు ఖమ్మం మార్కెట్ ఉంది, వరంగల్ మార్కెట్ ఉంది, అదేవిధంగా కేసముద్రం మార్కెట్ కూడా ఉంది. ప్రజెంట్ వీళ్ళు చెప్పే విషయం ఏంటంటే వీళ్ళ మార్కెట్లో మహబూబాబాద్ మార్కెట్ వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువగా సరుకు వస్తుంది, మీరు ఎక్కువ తీసుకొస్తే మీకైతే ఇబ్బంది పడతారు, కొనుగోలు కూడా చాలా కొంచెం నెగ్లెన్స్గా జరుగుతుంది. అదేవిధంగా వేరే మార్కెట్కి తీసుకెళ్ళడం మంచిదని చాలామంది అంటున్నారు. ఎందుకంటే రోజుకి 5,000 బస్తాలు మాత్రమే కొనుగోలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు దగ్గర దగ్గర చూసుకుంటే మాత్రం 10,000 బస్తాలు దాటిపోయి ఉన్నాయి. నాకు తెలిసి నైట్ వరకు అయితే మనకు ఇంకో 10,000 వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది మాత్రం ఈడ ఉన్న సరికి కొనుగోలు జరుగుతూ ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరైతే ఆ మహబూబాబాద్ మార్కెట్ తీసుకురాకపోవడం అయితే చాలా మంచిదని నేను భావిస్తున్నాను. ఓకే, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.